ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీనిధి సుసంగ.
స్వామి జై శ్రీరామ్ స్వామి.
దేవి భాగవతము 9వ స్కంధము 39వ అధ్యాయం లక్ష్మీ చరిత్రము చదవండి.
జై శ్రీరామ్ స్వామి.
ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ నారద భగవానుడిట్లనియను. మూల ప్రకృతి గాయత్రీదేవిని గూర్చిన సావిత్రి యమదేవుల సంభాషణము నిర్మల కీర్తిని కలిగించును. దానిని చక్కగా వింటిని. ఈశా, శుభములకు శుభమగు శ్రీదేవి గుణగానము వింటిని. ఇప్పుడు శ్రీ లక్ష్మీదేవి ఎట్టిది? ఆమెను మొట్టమొదట ఎవరు పూజించిరి? ఆ దేవి గుణమహిమలు నాకు తేటపరచుము. నారాయణ భగవానుడిట్లనియను. బ్రాహ్మణోత్తమ, పూర్వం సృష్టికి పూర్వము శ్రీకృష్ణ పరమాత్ముని ఎడమ భాగము నుండి రాసమండలమున లక్ష్మి ఆవిర్భవించెను. ఆమె అందాల సుందరి శ్యామ. ఆమె చుట్టూ మర్రి చెట్లు గలవు. 12 ఏండ్ల కుమారి వలె ఉన్నది. నిండైన జవ్వనము కలది. ఆమె చూట్కులలో ప్రేమ నిండియున్నది. మనోహారిణి. కోటి శరత్కాల చంద్రుల నిండైన వెన్నెలలు ఆమె ముఖకాంతిని ప్రతిబింబించునట్లున్నవి. ఆమె చూపులందు శరత్కాలమందలి పద్మకాంతులు చోటు చేసుకొనినట్లున్నవి. ఆమె ఈశ్వరుని ఆజ్ఞచే రెండు రూపములుగా మారెను. ఆ రెండు రూపములను రూపము, వర్ణము, తేజము, వయస్సు, శోభ, యశము, కట్టు, బొట్టు, నగలు, గుణగణములు, పనులు, నవ్వులు, చూపులు, ప్రేమ, అనునయము మున్నగు అన్నిటి అందును సరి సమానముగా గలవు.
కుడివైపు రూపము రాధాదేవిగా, ఎడమవైపు రూపము లక్ష్మీదేవిగా వెలసిరి. మొట్టమొదట రెండు భుజములు గల కృష్ణ పరమాత్ముని రాధాదేవి పతిగా వరించెను. ఆ తరువాత మహాలక్ష్మియు ఆ సుందరాంగుని వలచినది. అంత శ్రీకృష్ణ భగవానుడు ఆలోచించి తాను రెండు రూపులు దాల్చెను. కుడి అంశగా రెండు చేతుల శ్రీకృష్ణుడును, ఎడమ అంశగా నాలుగు చేతులు గల శ్రీ మహావిష్ణువును ఉద్భవించిరి.
రెండు భుజములు గల శ్రీకృష్ణుడు లక్ష్మీదేవిని చతుర్భుజుడగు శ్రీ మహావిష్ణునకు అసంగెను. ఈ చరాచర విశ్వమంతైను ఆ లక్ష్మీదేవి తీయని కంటి వెలుగులచే నందముగా కనిపించును. ఆమె మహాదేవి యగుట వలన మహాలక్ష్మి బంగారు తల్లి అను పేరుగాంచెను. రాధారమణుడు శ్రీకృష్ణ భగవానుడు, లక్ష్మీరమణుడు శ్రీ మహావిష్ణువు. శుద్ధ సత్వస్వరూపిణియగు రాధాదేవి గోప గోపికలతో కొలువై ఉండును. చతుర్భుజుడు అప్పుడు లక్ష్మీదేవిని వెంటగొని వైకుంఠమునకేగెను. శ్రీకృష్ణ నారాయణులిరువురును అన్ని అంశాలలో సరి సమానులు, పరములు. శ్రీ మహాలక్ష్మియును విష్ణు భగవానుని యోగము వలన పెక్కు శృంగార రూపములు దాల్చును. అల వైకుంఠపురమునందు మహాలక్ష్మి పరిపూర్ణతమ. రమాదేవి శుద్ధ సత్వస్వరూపిణి, సకల సౌభాగ్యలక్ష్మి. ఆమె స్త్రీలందరిలోనూ ప్రీతిపాత్రురాలు, ముఖ్యురాలు. శ్రీ లక్ష్మీదేవియే స్వర్గమందు ఇంద్రుని సంపత్ స్వరూపిణియగు స్వర్గలక్ష్మి, పాతాళమున నాగలక్ష్మి, రాజుల చెంత రాజ్యలక్ష్మి, గృహములందు గృహలక్ష్మియగు గృహిణి, గృహస్థుల చెంత సంపత్ స్వరూపిణి, సర్వమంగళదాయిని, గోమాతలలో సురభి, యజ్ఞముల యందు యజ్ఞకామినియగు దక్షిణ, క్షీరసాగరుని కూతురు, పద్మములందును చంద్రునిలోను శ్రీ శోభారూపిణి, సూర్యదేవునిలో ప్రభారూపిణి, అందమైన సొమ్ములందును రత్నములందును ఫలములందును నీళ్లలోను రాజులందు రాజపత్నులందు దివ్య స్త్రీలలోను శుభమైన ఇండ్లలోను అన్ని పచ్చని పంటలందును తెల్లని వస్త్రములందును పవిత్ర స్థానములందును దేవతల విగ్రహములందును మంగళ కలశములందును విలువైన మాణిక్యములందును, జాతి ముత్యములందును, పూలమాలలలోను, వజ్రములందు, మంచి గంధమందు, పాలలోను, అందమైన చెట్ల కొమ్మలందును, తొల్కరి నీలి మేఘాలలోను లక్ష్మీదేవి కళ తేజరిల్లుచుండును.
లక్ష్మీదేవిని మొట్టమొదట వైకుంఠలోకమందు శ్రీమన్నారాయణుడు పూజించెను. ఆ తరువాత లక్ష్మీదేవిని బ్రహ్మదేవుడు పూజించెను. పిదప శుభంకరుడగు శంకరుడు భక్తితో ఆమెను పూజించెను. నారద మహర్షి మరి ఒకసారి విష్ణు భగవానుడు ఆమెను పాలకడలిలో పూజించెను. అటు తరువాత మనుజపతి అగు స్వయంభవ మనువు, రాజులు, ఋషులు, మునులు, సాధులు, ఉత్తమ గృహస్థులను లక్ష్మీదేవిని పూజించిరి. పిదప గంధర్వులు పాతాళ మంది నాగులును లచ్చిని గొల్చిరి. బ్రహ్మదేవుడు లక్ష్మీదేవిని భాద్రపద శుక్లాష్టమి నాడు పూజించెను. నారద మహర్షి ముల్లోకములందలి వారును లక్ష్మీమాతను భాద్రపద శుద్ధమున పక్షము నాళ్లు పూజించిరి. చైత్ర భాద్ర పుష్య మాసములందలి మంగళవారములందును శ్రీ లక్ష్మీదేవి మహోత్సవములు జరుపబడెను. శ్రీ మహావిష్ణువు ముల్లోకములందును భక్తితో లక్ష్మీ పూజ సాగించెను. ఏడాది చివరిలో పుష్య సంక్రాంతి నాడు మాఘ పూర్ణిమ నాడును మంగళ కలశమందు ఆవాహన చేసి మను ప్రజాపతి మోక్షలక్ష్మిని పూజించెను. సర్వమంగళ మాంగళ్యయగు లక్ష్మీదేవిని దేవేంద్రుడు పూజించెను. ముల్లోకముల వారు అటులే లక్ష్మీదేవిని కొల్చిరి. కేదారుడు, నీలుడు, నలుడు, సుబలుడు, ధ్రువుడు, ఉత్తానపాదుడు, శుక్రుడు, బలి, కశ్యపుడు, దక్షుడు, కర్దముడు, వివస్వంతుడు, ప్రియవ్రతుడు, చంద్రుడు, కుబేరుడు, వాయువు, యముడు, వహ్ని, వరుణుడును లక్ష్మీదేవిని ఆరాధించిరి. ఈ విధముగా లక్ష్మీదేవి ఎల్లెడల ఎల్లర చేత నమస్కరింపబడి పూజలందుకొనెను. మహాలక్ష్మి సకలైశ్వర్య సంపదలకు ప్రతిరూపము, అధిదేవత.
ఇది శ్రీ దేవీ భాగవత మహాపురాణమందలి నవమ స్కంధమున 39వ అధ్యాయము. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు వివరణలు కావలసిన వాళ్ళు ఒక్కొక్కరే హ్యాండ్స్ రైజ్ చేయండి. లక్ష్మీదేవి యొక్క స్థానాల్ని వీటన్నిటిని కూడా ఇక్కడ ప్రస్తావించారు. వాటన్నిటిని కూడా అందరూ గమనించుకోండి. ఇదే ఇక్కడ మన భారతీయ సంస్కృతిగా కనపడుతున్నది. ఇదే సమస్త లోకాల్లో కూడా కనపడుతూ ఉన్నది. లక్ష్మీదేవి యొక్క స్థితి ఎలా ఉంటుంది అనేది చెప్పే దగ్గర ఆయా మంగళ ద్రవ్యాలు, మంగళ కార్యాలు, మంగళ భావనలు, మంగళ స్థానాలు వీటన్నిటి యందు లక్ష్మీదేవి కొలువై ఉంటుందని, ఎవరైతే ధర్మబుద్ధితోటి విష్ణు భక్తితోటి జీవితం కొనసాగిస్తూ ఉంటారో వారిని లక్ష్మీనారాయణులు విడువరని మనకిక్కడ కనిపిస్తూ ఉన్నది. ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఈ విధంగా జీవన దృశ్యాన్ని, జీవిత దృశ్యాన్ని ఏర్పరచుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేయాలి. తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే నిద్ర మేల్కొనటం, తొట్టతొలిగా ఉదయం పూట పరమతత్వ చింత చేయటం, చింతన సాగించడం, ఆ తర్వాత తాను చేయదగిన కార్యాలు ఏమిటి అన్న ధర్మచింత చేయటం, దానితో పాటుగా ఆనాటి అవసరాలు, భవిష్యత్ అవసరాలు, వాటి గురించి తాను చేయవలసిన పనుల గురించి కొంచెంసేపు చింతన చేయడం చక్కగా చేసి అక్కడి నుంచి సమయానుసారంగా ఆయా పనుల యందు ప్రయత్నపరుడు కావడం, ఇది ఉత్తమమైన జీవన విధానం. నిత్య తత్వచింత, ధర్మచింత, అదేవిధంగా అర్థచింత, ప్రయోజనాలని గురించి విచారణ చేయటం. ఈ విధంగా ఇప్పుడు చెప్పిన వరుసలో కనుక సాగినట్లయితే ఆ జీవితం ధన్యమైన జీవితం అవుతుంది. అక్కడ జయస్వరూపిణి, సర్వసుఖరూపిణి అయిన లక్ష్మీదేవి నిండుగా కొలువు ఉంటుంది. ఎక్కడ లక్ష్మీదేవి కొలువై ఉన్నదని చెప్పి చెప్పబడుతూ ఉన్నదో అక్కడ విష్ణు భగవానుడు ఉన్నాడని అర్థం. లక్ష్మీదేవి ఉన్నది అంటే అక్కడ విష్ణు తేజము ఉన్నదని, వైష్ణవ తేజం ఉన్నదని అర్థం. ఎక్కడ వైష్ణవ తేజం ఉన్నదో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందరూ మరి లక్ష్మి కావాలని కోరుకుంటారు కదా. లక్ష్మి కావాలనే కోరుకునే ప్రతి ఒక్కడూ కూడా ప్రయత్నపరుడు కావాలి. ప్రయత్నమే విష్ణు భగవానుని యొక్క మూర్తి. ఆ మూర్తి యందు లక్ష్మీదేవి నిత్యము కొలువై ఉంటుంది ఆయన్ని సేవిస్తూ. ఇది తత్వం. దీన్ని అర్థం చేసుకొని ఈ మాటలను విని అలా బ్రతకటానికి ప్రయత్నం చేద్దాం. జయ సద్గురు.
జై సద్గురురామ్ స్వామి.
జై సద్గురురామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి.
జై జై సద్గురురామ్ తండ్రి.
జై జై సద్గురురామ్ స్వామి.
జై శ్రీరామ్.
జై సద్గురురామ్.
జై జై సద్గురు.